ఇది సువర్ణ అవకాశం. 1.5 ఇయర్ నుంచి పెరగలేదు. ఎప్పుడైతే కొంచెం మార్కెట్ అందుకుంటుందో డబుల్ అవుతాయి. అంటే ఒక 15 ల్యాక్స్కి వచ్చే ప్లాటు 25 to 30 ల్యాక్స్కి వెళ్ళిపోతుంది.
సో ఇప్పుడు తీసుకుంటే ఇంకా చాలా బెస్ట్ అంటారు.
చాలా బెస్ట్. 25 to 30 ల్యాక్స్కి వెళ్ళిపోయినప్పుడు మన బడ్జెట్కి అందదు. అందనప్పుడు మనం డ్రాప్ అవ్వాల్సి వస్తుంది. అందరూ ఏమనుకుంటారంటే మార్కెట్ బూమ్లో ఉన్నప్పుడు కొనాలనుకుంటారు. కానీ స్టాక్ మార్కెట్ కానీ రియల్ ఎస్టేట్ ఇన్వెస్టర్ మార్కెట్ కానీ ఎప్పుడైతే డల్ ఉందంటారో అప్పుడు కొనుక్కోవాలి. ఎప్పుడైతే బూమ్లో ఉందన్నప్పుడు అప్పుడు సేల్కి పెట్టాలి. చిన్న లాజిక్ అనమాట. అట్లా ఇప్పుడు ఆ రింగ్ రోడ్ సరౌండ్స్లో ఎక్కడైనా సరే ఎవరు ఇన్వెస్ట్ చేసినా ఒక్క కస్టమర్గా మనకి మెయింటెనెన్స్ ఉండాలి. ఎందుకంటే సిటీ అవుట్స్కట్స్లో ఇన్వెస్ట్ చేస్తున్నాం. ఫర్దర్ కూడా నీట్గా ఇప్పుడు గవర్నమెంట్ అప్రూవల్ ప్రకారము ఆల్ ఎమ్యూనిటీస్తో కలిపి కాస్ట్ పడుతుంది మనకు. కాబట్టి ఆ ఎమ్యూనిటీస్ని మెయింటైన్ చేయగలిగి ఉండాలి.